जब हमारी बच्ची को गोद के दे रहे, आज हमारी बच्ची चले गई।
ఓకేనా? Okay sir. Ready. ఒక నిమిషం బాయ్. ఈరోజు ఉదయం పది గంటలకు అది కూడా మిక్స్ అయిపోతుంది ఇంకా పల్లి పిఎస్ లిమిట్స్లో ఉదయం పది గంటల ప్రాంతంలో ఇక్కడ బీహార్కి సంబంధించిన ఒక ఏడు కుటుంబాలు ఉన్నవి. ఈ రెసిడెన్షియల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఇంటికి కాంపౌండ్ వాళ్ళు గోడ కూలడం వల్ల ఒక ఐదుగురికి ఇంజురీస్ అయినాయి. అందులో ఇద్దరు ఒక ఎనిమిది సంవత్సరాల పాప మరియు మూడు సంవత్సరాల పాప చనిపోయినట్టు ఉంది. ఇమీడియట్ ఇంజురీస్ని ఉస్మానియా హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. అది ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్లో ఉంది. Thank you.
Sir, ఈ ప్రమాదం ఎట్లా జరిగింది సార్?
రాత్రి వర్షం పడ్డదని అన్నారు. మరియు కాంపౌండ్ వాళ్ళ యొక్క స్థితిగతులు అవన్నీ ఇంకా వాళ్ళు వచ్చి వెరిఫై చేసిన తర్వాత మున్సిపల్ సంబంధించి వాళ్ళందరూ వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాంపౌండ్ వాళ్ళు గోడ కూలడం వల్ల ఇది జరిగింది ప్రమాదం అనేది చెప్తారు. ఓకే,
మొత్తం ఎనిమిది ఐదుగురు.
ఐదుగురు ఐదుగురులో ఇద్దరు చనిపోయినారు, ముగ్గురికి గాయాలైనాయి.
గాయాలపైన వాళ్ళు ఎక్కడ ఉన్నారు సార్?
గాయాలు అయిన వాళ్ళు ఉస్మానియాకి తరలించారు. ట్రీట్మెంట్ కోసం పంపించాము. అది అంత పెద్ద ఇంకా సమాచారం రాలేదు, వచ్చిన తర్వాత.